Ushodayam Telugu news ఛానల్కు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలు చూసుకున్నట్టయితే ఇక చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన. ఇక అందులో మరి ఏమేమి సంగతో ఎట్లున్నాయో ఒకసారి చూద్దాం పారి మిత్రులారా. ఇక అహ్మదాబాద్లో ఏఐసిసి, మరి ఈ ఏఐసిసి ఇక సదస్సు జరిగింది. ఇక ముఖ్యంగా ఇక మన రవ్వంతన్న, ఇక ఈ ఏఐసిసి మరి ఈ సదస్సుకు మన రవ్వంతన్న హాజరయ్యాడు. ఇక బ్రహ్మాండంగా మాట్లాడిండు. అయితే మరి ఏఐసిసి ఈ సదస్సు మరి ఇప్పుడు పెట్టడానికి గల కారణాలు మరి ఇవి కొంత విశ్లేషణ మనం చేసుకున్నట్టయితే హర్యానాలో, అదేవిధంగా మహారాష్ట్రలో ఇట్లా చాలా ఎదురు దెబ్బలు తగిలినాయి వీళ్ళకి. ఇక ఎందుకో ఏమో కానీ మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీ ఒక దిద్దుబాటు కార్యాచరణ చేపట్టింది. అంటే దిద్దుబాటు కార్యాచరణ చేపట్టడం అనంటే ఇవాళ చాలా వరకు ఈ దిద్దుబాటు అనేది మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీలో చేపట్టడం అయితే జరిగింది. ఇక వాస్తవంగా చాలాసార్లు ఈ మధ్య కాలంలో ప్రాంతీయ పార్టీలు కూడా ప్లీనరీలు పెట్టుకుంటున్నాయి. అదేవిధంగా భవిష్యత్ కార్యాచరణను ముందు ముందే తయారు చేసుకుంటారు. కానీ ఇక మొట్టమొదటిసారి ఇవాళ దిద్దుబాటు కార్యక్రమం అనేది కాంగ్రెస్ పార్టీ అహ్మదాబాద్ వేదికగా మరి ఈ కార్యం చేపట్టింది. ఇక దీనికి ముఖ్య అతిథిగా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ పెద్ద ఖార్గే గారు, అందులో ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న కూడా హాజరయ్యాడు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ అన్న హాజరైనప్పుడు మొత్తం మీద మరి కాంగ్రెస్ పెద్దలు ఆకర్షించే విధంగా కొన్ని మాటలు మాట్లాడాలని చెప్పి మొత్తం మీద మాత్రం ఇక బ్రహ్మాండంగానే మార్కులు వచ్చిండని అనుకోవాలి. ఇక ఆయన మాట్లాడినటువంటి మాట ఏంటంటే ఆ సభలల్లా ఈ భారతదేశంలో అత్యంత ప్రమాదకరమైనది బీజేపీ పార్టీ. ఇక ఈ బీజేపీ పార్టీ ఎట్లాంటిది అంటే బ్రిటిష్ వారి కంటే కూడా ప్రమాదకరమైంది అని అంటున్నారు. అంటే బ్రిటిష్ వారి కంటే ప్రమాదకరమైంది అని అనడం అంటే ఇవాళ చాలా ఆసక్తికరమైనటువంటి అంశంగా మాట్లాడిండు ఆయన.
ఇక మరి రేవంత్ అన్నకేమనిపించిందో లేకుంటే కాంగ్రెస్ ఆ పెద్దల దృష్టిలో జర ఖతర్నాక్ అయినటువంటి నేతగా కనబడాలని చెప్పి అని అన్నాడు ఏమో కానీ మొత్తం మీద ఇక బీజేపీ పార్టీ అంటే బ్రిటిష్ వారి కంటే చాలా ప్రమాదకరమైనటువంటి ఈ పార్టీ కాబట్టి బ్రిటిష్ వారిని ఈ దేశం నుండి ఎట్లయితే తరిమి కొట్టినామో బీజేపీని కూడా గట్లనే తరిమి కొట్టాలి అని చెప్పి ఇగో ఇట్లా మాట్లాడుకుంటూ వచ్చింది. ఇగో ఇట్లా మాట్లాడిండు మన రేవంత్ అన్న. ఇక ఇంకొక మాట కూడా అన్నాడు ఆయన. ఇక ఆయన ఏమంటుండంటే ఇక తెలంగాణలో కులగణన చేసినాం, అసెంబ్లీలో ఆమోదం చేసినాం, ఇవాళ పార్లమెంట్లో అది బిల్లు పాస్ కావాలి. ఇవాళ మరి తెలంగాణ వేదికగా జరిగినటువంటి ఈ గొప్ప నిర్ణయం రాహుల్ గాంధీ సూచన మేరకు ఇవాళ దేశంలో మొత్తం కూడా కులగణన జరిగి ఇవాళ బీసీలకు బీసీల రిజర్వేషన్లకు మొట్టమొదటి బీజం తెలంగాణలో పడ్డది. ఇక దేశవ్యాప్తంగా దీని మీద పోరాటం చేస్తాం, మేము ఖచ్చితంగా దీన్ని సాధిస్తామని ఇక గొప్పగానే మాట్లాడిండు మనోడు. ఇక ఏది ఏమైనా కానీ ఇక కాంగ్రెస్ దృష్టిలో మరి ఒక ఖతర్నాక్ అయినటువంటి మరి ముఖ్యమంత్రిగా మాత్రం ఇక నిలిచిపోయిందనే చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక రోడ్లు విస్తరణ కార్యక్రమం అనేది ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో మరి చేపట్టడానికైతే ఇక ముందుకు వచ్చినాయని చెప్పాలి. ఇక హైదరాబాద్ నుంచి అమరావతి వరకు ఇక గ్రీన్ ఫీల్డ్ హైవే అయితే నిర్మాణం జరిగేటువంటి అవకాశం అయితే ఉన్నది మిత్రులారా. ఇక ఇప్పటికే చాలా వరకు ఇరుకు రోడ్లు అయిపోయినాయి. మీరు చూడండి మిత్రులారా, రోజు కొన్ని వందల వాహనాలేమో షోరూమ్లకి వెళ్ళి బయటకు వస్తున్నాయి. ఇక దీని నియంత్రణ అనేది లేకుండా అయిపోయింది. కాలం చెల్లిన వాహనాలు అనేకం ఉన్నాయి. ఈ కాలం చెల్లినటువంటి వాహనాలతో సతమతమవుతున్నటువంటి అనేక మంది. ఇక మొత్తం మీదనైతే ఇక రోడ్లు మరి వెడల్పు కార్యక్రమం అయితే ఇక అటు కేంద్రంతో పాటు ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంది. మొత్తం మీద ఏంటంటే ఇక మరి హైదరాబాద్ నుండి అమరావతి వరకు కూడా మరి విస్తరణ కార్యక్రమాలు చేపట్టేటువంటి అవకాశం ఉందట. ఇక అదేవిధంగా త్రిబుల్ ఆర్, మనం చాలా రోజుల నుంచి అనుకుంటున్నటువంటి త్రిబుల్ ఆర్ ఏదైతే ఉందో మరి ఈ త్రిబుల్ ఆర్ నిర్మాణం కూడా ఇక వేగవంతం. ఇక మరి త్రిబుల్ ఆర్ విషయానికి వస్తే ఇక కొన్ని కొంతమంది రైతుల భూములు ఉన్నాయి అందులో, ఇంకా వీటి పరిష్కారం జరగాలి, వారికి నష్టపరిహారం కట్టియాలి, ఆ భూమి వ్యాయం ఎంత ఉందనేది అంచనా వేయాలి, ఇవన్నీ కూడా వేగవంతం చేయాలని చెప్పి ఇక సర్కార్ అయితే ఇక బ్రహ్మాండమైనటువంటి నిర్ణయం అయితే తీసుకుంది. ఇక మొత్తం మీద అయితే కార్యాచరణ అయితే సిద్ధం చేసింది. ఇక రేపో మాపో పనులు కూడా శురువవుతాయట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక శ్రీశైలం కారిడార్, ఇక ఇది కూడా మరి త్వరలోనే ప్రారంభమవుతుందట.
ఇది కూడా మంచి శుభ పరిణామమే. ఎందుకంటే చాలా రోజుల నుంచి మాటలలోనే తప్ప చేతలు అయితే చేస్తలేరు. మరి మరొకసారి అయితే మరి ఇవి తెర మీదకి వచ్చినాయి. మొత్తం మీద ఇది కూడా మొదలు పెడితే ఇక మంచిగానే ఉంటుంది. ఇక హైదరాబాద్ కల్వకుర్తి ఇక దీనికి కూడా విస్తరణ, ఇక ఇది కూడా బాగా చిన్నగానే ఉంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో విపరీతమైనటువంటి రద్దీ పెరిగింది, విపరీతంగా రద్దీ పెరిగింది. ఇక ఈ రద్దీకి ప్రస్తుతానికి ఇక హైదరాబాద్లో ట్రాఫిక్ ఎట్లుంటుందో ఈ హైవే కూడా గట్లుంటుంది. ఇక దీన్ని కూడా విస్తరించేటువంటి కార్యక్రమం అయితే మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక మంచి నిర్ణయం అయితే తీసుకున్నాయి. ఇక ఈ పనులు కూడా రేపటి నుంచి షురు అవుతాయట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఈ ఏడాదే మరి కాజీపేట మరి రైల్వే ఏదైతే ఉందో రైల్వే కోచ్కు సంబంధించినటువంటి ఇక మొత్తం మీద ఈ ఫ్యాక్టరీలో ఇక పనులు మొదలవుతున్నాయట మిత్రులారు. ఇక మన తెలంగాణలో ఇక రైలు బండ్లు తయారయ్యేటువంటి ఒక ఫ్యాక్టరీ పెట్టింది, ముఖ్యంగా కాజీపేటలో. ఇక ఈ కాజీపేటలో పెట్టినటువంటి మరి ఈ ఫ్యాక్టరీలో అనేక మంది ఉపాధి కల్పన ఉంటుంది, అనేక మందికి ఉద్యోగాలు వస్తాయి. అదేవిధంగా ఇక మొత్తం మీద పనులు అయితే ఆడ కూడా షురువు అవుతున్నాయి. మొత్తం మీద రైలు బండ్లు మన తెలంగాణలోనే తయారవుతున్నాయి. ఇక చూడాలి మరి అది ఎట్లుంటుందో ఏం కథ. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక రుణగ్రహీతలకు శుభవార్త. ఇక మీరు అప్పు తీసుకుర్రు చాలా రోజులు అయితే బ్యాంకు అప్పు మామూలుగా చాలా మంది భయపడతారు బ్యాంక్ అప్పు అంటే. ఇక అందులో మరి గృహ అంటే ఇండ్ల మీద అప్పు తీసుకుంటారు, ఏదన్నా వాహనం కొంటే ఆ దానికి కూడా అప్పు తీసుకుంటారు. ఇక దీనికి మొత్తం మీద అయితే ఆర్బీఐ ఒక మంచి నిర్ణయం తీసుకుంది. ఆర్బీఐ ఏం నిర్ణయం తీసుకుందంటే చాలా చాలా రోజుల తర్వాత మీకు వడ్డీలో కొంత శాతం తగ్గిస్తున్నట్టు, ఈఎంఐ భారం కూడా కొన్నిటిని తగ్గిస్తున్నట్టు ఆర్బీఐ ఒక చక్కటి నిర్ణయం తీసుకుంది. మొత్తం మీద ఇట్లాంటి ఇది ఒక శుభవార్త అని చెప్పాలి. ఎందుకంటే పేద మధ్య తరగతి వాళ్ళు మరి బ్యాంకులల్లో రుణాలు తీసుకుంటారు. వీళ్ళు ఎందుకంటే ప్రైవేట్ ఫైనాన్సులు తీసుకొని వీళ్ళు కట్టేటువంటి స్తోమత వీళ్ళకు ఉండదు. కాబట్టి చాలామంది ఉద్యోగస్తులు, అదేవిధంగా కొంతమంది సామాన్య ప్రజలు కూడా, ముఖ్యంగా ఇక పేద ప్రజలు కూడా ఇంట్లో ముఖ్యంగా ఏంటంటే ఇండ్ల కోసం అప్పులు తీసుకుంటారు బ్యాంకులలో. ఇక వాహనాల కొనుగోలు విషయంలో కూడా ఇక లోన్లు తీసుకుంటారు బ్యాంకులలో. ఇక ఈ విషయంలో వడ్డీ రేటు తగ్గిస్తున్నట్టుగా మరి ఆర్బీఐ గవర్నర్ గారు అయితే నిన్న మంచి మాట చెప్పిండు. మొత్తం మీద ఇంకా ఎంత ఏం కథ అనేది ఇంకా పూర్తి స్థాయి చెప్పలేదు, కానీ తగ్గించడం మాత్రం ఖాయమనైతే ఒక మంచి ముచ్చటైతే చెప్పిండు. మొత్తం మీదనైతే ఇది ఒక శుభ పరిణామం అని చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మా అక్కలకు, ముఖ్యంగా మహిళలకు, వీళ్ళకు ప్రభుత్వం ఏదన్నా ఇస్తున్నది అని అంటే ఇక ముందుగానే బార్లు కడతారు నిజంగానే. ఇక ఢిల్లీలో మరి చాలా రోజుల తర్వాత బీజేపీ అధికారంలోకి వచ్చింది. ఇక అధికారంలోకి రాగానే ఏం చేశారంటే ఢిల్లీలో ఉన్నటువంటి వాళ్ళు ఇక ప్రతి మహిళ ఎవరైతే ఉన్నారో గృహిణి, వాళ్లకు వాళ్ళ ఖాతాలో ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి నెల పడేటట్టుగా మరి అక్కడ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇక మొత్తం మీద అది ఢిల్లీ కదా, ఢిల్లీలో ఈ వార్త మొత్తం కూడా దేశమంతా వాకిపోయింది. ఇక మన తెలంగాణ కూడా వాకింది. ఇక వాళ్ళు ఏమనుకుంటారంటే ఇక మహిళా సమృద్ధి యోజన పథకం అని ఒకటి ఉంది. ఇక ఈ కథ మొత్తం కూడా ఏమైందనంటే ఇప్పుడు దీన్ని ఖాతా తీస్తున్నారు పోస్ట్ ఆఫీసులలో. కానీ పాపం వాళ్ళకి తెలియదు అమాయకులు, ఆ పథకం ఏదైతే ఉందో మన తెలంగాణ ముఖ్యంగా మన రవ్వంతన్న మన ఇచ్చిన హామీ ఎన్నడో మర్చిపోయాడు. ఈ ఆరు గ్యారంటీల కథ అటుకెక్కేసింది, పాపం వీళ్ళకి తెలియదు. ఎందుకనంటే ఆయన ఎప్పుడో ఈ గ్యారంటీలలో ఇది కూడా ప్రతి గృహినికి ఇరవై ఐదు వందలు ఇస్తాడు, కానీ ఆ మాట తప్పిండు. ఇది ఢిల్లీలో రేపటి నుంచి అమలు పరుస్తుంది. అయితే పాపం వీళ్ళు కూడా ఏమనుకుంటారు అంటే ఏ ఇక అక్కడ ఢిల్లీలో అయిందిగా ఈడ కూడా అవుతుంది అనుకోని పోస్ట్ ఆఫీసుల కాడ బార్ల కొద్దీ పాపం ఎండ కొడుతున్నా సరే ఆ ఎండను లెక్క చేయకుండా అనేక మంది వేలాది మంది మహిళలు పోస్ట్ ఆఫీసుల కాడికి వచ్చి ఖాతాలు తెరుస్తున్నారు. ఎందుకమ్మా ఏం సంగతి అంటే మాకు కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తుందట, అందుకోసం అని చెప్పి ఇవాళ అందరూ అంటారు మేము ఖాతాలు తెరుస్తున్నాం అని అంటారు. కానీ అసలు కథ పాపం వీళ్ళకి తెలియదు, ఎవ్వరేయరు అండ. ఎందుకంటే అక్కడ రాష్ట్ర ప్రభుత్వం అక్కడ వాళ్ళకి అమలు పరుస్తుంది, ఇక ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఇయ్యాలా కానీ ప్రస్తుతం గల్లపెట్టే ఖాళీ ఉందని చెప్తుండ్రు మన రవ్వంత. ఇక గింతే. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక రాష్ట్రంలో నాలుగు రోజుల పాటు పర్యటి పర్యటిస్తున్నటువంటి ఇక ప్రపంచ బ్యాంకు బృందం. ఇక ప్రపంచ బ్యాంకు బృందం తిరుగుతుందంటే మళ్ళీ ఒకసారి అప్పులు ఇవ్వాలంటే ఆమె దాన్ని కూడా చూసుకోవాలి కదా. ఇప్పుడు మీరు అప్పులు తీసుకొచ్చిన తర్వాత ఏం పనులు చేస్తారు, మాకు తిరిగి మళ్ళీ ఎట్లా కడతారు? ఇక దీని మీద ప్రపంచ ఎవరైనా సరే మనం బ్యాంకు దగ్గరికి అప్పు పోయినా సరే అరే నువ్వు అప్పు బాగానే తీసుకుంటున్నా కానీ ఎట్లా కడతావు భయ అని అడుగుతాడు. ఇక అట్లా ఆర్బీఐ కూడా కొన్ని షరతులు ఉన్నాయన్న. ఇక మొత్తం మీద వీళ్ళు భారీగానే అడిగారు కానీ ఇక అంచనా వ్యయం వేసిన తర్వాత ఎంత ఇవ్వాలనేది ఒక లెక్కకు వస్తారట వాళ్ళు కూడా. ఇక మొత్తం మీద నడితే నాలుగు రోజులు అయితే మొత్తం పర్యటిస్తారట. ఇక ఈ సందర్భంగా ఇక నాలుగు వేల నూట యాభై కోట్ల రూపాయలు అయితే ఆర్బీఐ మరి రుణం ఇవ్వడానికైతే సుముఖం తెలిపింది. ఒక రకంగా చెప్పాలంటే ఈ నాలుగు వేల నూట యాభై కోట్లట వైద్య రంగం మీద ఖర్చు పెడతారట. ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రులు ఏవైతున్నాయో ఇక వాటి కోసం మరి వీటిని ఖర్చు చేస్తారట. ఇక మొత్తం మీదనైతే ఆర్బీఐ కూడా కొద్దిగా సుముఖంగానే ఇక వీళ్ళు ఇవ్వడానికి అయితే ఒప్పుకున్నది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక చాలా రోజుల తర్వాత ఒక్కోసారి కొన్ని మాటలు మాట్లాడుకోక తప్పదు. ఎందుకంటే రాజకీయాలు అనేటివి కొంచెము అటు ఇటు జరుగుతుంటాయి. ఇక ఇప్పుడు కూడా అదే జరిగేది. ఇక మొత్తం మీదనైతే కేసీఆర్ కేసీఆర్ అట తెలంగాణ నిలబెట్టిండట. మరి ఏ రంగంలో నిలబెట్టిండు అనేది ఆయన చెప్పలే. అంటే అప్పులలో నిలబెట్టిండా లేకుంటే ఆమ్దానిలో నిలబెట్టిండా అని చెప్పలే. కానీ మొత్తం మీదనైతే కేసీఆర్ తెలంగాణ నిలబెడితే ఈ రేవంత్ రెడ్డి వచ్చి మొత్తం తెలంగాణను కూలగొడుతుందని చెప్తున్నాడు. ఇక ఆయన బ్రహ్మాండంగానే మాట్లాడాడు, కానీ పాపం అసలు విషయం ఏందో చెప్పలేదు. ఇక అది మనకి ఇంకా కూడా సస్పెన్షనే ఉంది. ఇక అదే విధంగా ఇక పెట్రోల్ గ్యాస్ ధరలు కూడా తగ్గించాలి అని చెప్పి ఇక కేంద్ర మంత్రి గారికి మన కేటీఆర్ గారు ఒక మాట మాట్లాడారు. వాస్తవంగా ఒకప్పుడు బస్సు ఛార్జీలు పెరిగినా, గ్యాస్ ధర పెరిగినా, డీజిల్ ధర పెరిగినా, పెట్రోల్ ధర పెరిగినా ఎర్రజెండా పార్టీలు అన్నీ రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసేది, రాస్తారోకోలు చేసేది, ఆందోళన చేసేది. పాపం వాటికి కూడా ఏమైందో కానీ ఈ మధ్యకాలంలో ఎర్రజెండా పార్టీలు కూడా మరి ముందుకొచ్చి కనీసం ప్రజల పట్ల ప్రశ్నించే గొంతుకలుగా మరి ఎందుకో ఏమో కానీ పోరాట సత్వం అనేది తగ్గిందా అని అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో కమ్యూనిస్టు పార్టీలు అంటే ముఖ్యంగా సిపిఐ, సిపిఎం పార్టీలు ప్రజలకు చాలా దగ్గర ఉండి అనేక ఉద్యమాలు నడిపి, తెలంగాణ ఉద్యమం కాడి నుంచి మొదలుకుంటే, తెలంగాణ సాయుధ పోరాట ఉద్యమం కాడి నుంచి మొదలుకుంటే విద్యార్థి ఉద్యమాలు, రైతు ఉద్యమాలు, మహిళా ఉద్యమాలు, కార్మిక ఉద్యమాలు, అనేకమైనటువంటి ఉద్యమాలకు నిలువు ఈ కమ్యూనిస్టు పార్టీ. వాస్తవంగా కమ్యూనిస్టులు కనుక లేకపోయి ఉంటే ఇప్పటికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు చాలా వరకు ఈ ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి వాళ్ళు ఇంకా కూడా బానిసలుగానే ఉండేవాళ్ళు. కాబట్టి భారతదేశంలో గొప్ప విషయం ఏంటంటే ఇప్పటికి మనకు స్వాతంత్రం వచ్చిందని ఫీల్ అవుతున్నాం, కానీ స్వాతంత్రం ఎక్కడ కూడా మనకు రాలే. అంతో ఇంతో స్వాతంత్రం తీసుకొచ్చిందంటే కేవలం కమ్యూనిస్టులు మాత్రమే. ఆ కమ్యూనిస్టులు ఉండేప్పటికైనా కొద్దిగా మన కష్టాలు పోయాయని ఇక అనుకోవాలి. ఇక మొత్తం మీదనైతే ఇక మరి ఇక దీని మీద రాష్ట్ర ప్రభుత్వం మరి అటు కేంద్ర ప్రభుత్వం మరి తీసుకున్నటువంటి నిర్ణయం ఎట్లుంటుందో ఇక చూడాలి. ఇక కంచ గచ్చిబౌలికి సంబంధించినటువంటి ఈ భూముల విషయంలో మరి కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీని వేసిందబ్బా. చాలా మంచి పని చేసింది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీని వేసింది. ఇక ఈ కమిటీ పని ఏంటంటే వాస్తవాలు ఏంది, అవాస్తవాలు ఏంది తెలుసుకోవడానికి వస్తుంది. అంటే తెలుసుకుంటుంది, దాన్ని తేల్చి కూడా వేస్తుంది. ఇక ఇది కూడా ఇక మొత్తం మీద మరి ఈ కమిటీ కూడా ఇక నాలుగైదు రోజులు ఈ బృందం అంతా కూడా ఈ కంచగచ్చిబౌలి భూములను పరిశీలిస్తుందట. ఎందుకంటే వాస్తవాలు అవాస్తవాలు తెలుసుకోవాలి అనేది దీని మీద అనేక సందేహాలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఒక మాట చెప్తుంది, మరి హెచ్సియు ఒక ఒక మాట చెప్తుంది. ఇక మొత్తం మీద అయితే ఇక రేపో మాపో మరి ఒక హైకోర్టుకు ఇటు సుప్రీంకోర్టుకు అయితే ఒక మంచి నివేదికతోని మరి కేంద్రం పర్యటించి ఇక మొత్తం మీదనైతే ఇక ఒక న్యాయం ఎక్కడ అన్యాయం ఎక్కడ అనేది తేల్చేటువంటి మరి ప్రయత్నం అయితే చేస్తుంది. ఇది కూడా మంచి శుభతరుణం అని అన్నారు. ఇక బండి సంజయ్ గారు ఒక మంచి మాట అంటుండు. మళ్ళా బండి సంజయ్ గారు మీకు తెలిసిన సంగతేనా, బండి సంజయ్ గారు మాట్లాడితే ఏముంటది, వివాదాస్పదమైనటువంటి మాటలే మాట్లాడతారు. అంటే మరి ఆయన సంచలనంగా నేను ఏది మాట్లాడినా టీవీలల్లా పేపర్లల్లా జర భారీ భారీ అక్షరాలతో బాగా రావాలనుకుంటాడో ఏమో కానీ మొత్తం మీద ఎప్పుడు ఏది మాట్లాడినా ఎప్పుడు మాట్లాడినా ఒక వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేస్తారు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ అన్న మా బీజేపీ పార్టీని బ్రిటిష్ వాళ్ళతో పోలుస్తున్నాడని చెప్పి ఇక ఈయన కూడా ఏమంటున్నాడంటే, అరే నాయన మీ కాంగ్రెస్ పార్టీ కరోనా కంటే డేంజరు, కరోనా కంటే ప్రమాదకరమైనది అని చెప్పి ఇక బండి సంజయ్ అంటున్నటువంటి మాట. ఇక ఈయన కేంద్ర మంత్రి ప్రస్తుతానికి, ఇక ఈయన కూడా ఆయన అన్నాడు కదా అని చెప్పి ఈయన కూడా అన్నాడు. ఇక ఆయన ఏమంటుండంటే బీజేపీ పార్టీని బీ ఇలా నిజంగానే బ్రిటిష్ వాళ్ళతో పోల్చడం అంటే చాలా సిగ్గుసేటైనటువంటి విషయం, నీకు రాజకీయంగా కనీసం మాట్లాడే అవగాహన లేనటువంటి వానివి అని చెప్పి ఇక ఇట్లా గట్టిగానే మాట్లాడిండు అబ్బా. ఇక మొత్తం మీదనైతే ఇక బండి సంజయ్ ఇక రవంతనను గట్టిగానే అరుచుకోండు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక భూదాన్ భూముల అక్రమం, ఇవి ఇప్పటికే చాలా వరకు ఈ భూదానం భూములన్నీ కూడా దళారుల చేతులకు వెళ్ళిపోయినాయి, ప్రైవేట్ వాళ్ళ పరం అయిపోయినాయి, చెరువులు కుంటలు మాయమైపోయినాయి. ఇక అవి కావని చెప్పి ఇక అవి కూడా సరిపోవని చెప్పి ఇక ఈ భూదాను ఈ భూములన్నీ కూడా ఇవాళ కార్పొరేట్ సంస్థల ఎవరైతే ఉన్నారో రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఇక వీళ్ళ పరమైనవి అని చెప్పాలి. దీని మీద ఇక త్రిసభ్య కమిటీ మరి ఏర్పాటు చేసి ముఖ్యంగా ఐఏఎస్లతో ఈ కమిటీ ఉంటుంది. ఈ కమిటీ మొత్తం కూడా నిజానిజాలు తెలిసి మొత్తం మీద హైకోర్టు మరి హైకోర్టుకైతే ప్రభుత్వం సమర్పిస్తుందట. ఇక రేపో మాపో ఇక ఇది కూడా బయటపడేటువంటి అవకాశం ఉంది. ఇది కూడా మంచి శుభతరుణమని చెప్పాలి. సో మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ ఇవి మరి ఇవాళ పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.